మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శుభంకర్యే నమః. చాలా సంవత్సరాల తర్వాత, అంటే ఇంచుమించుగా ఒక 3 సంవత్సరాల తర్వాత మనకి చంద్రగ్రహణం సంభవించింది. అది 9వ నెల 7వ తారీఖు 2025వ సంవత్సరము ఆదివారం, విశ్వావసునామ సంవత్సర భాద్రపద పౌర్ణమి రోజున మనకి చంద్రగ్రహణం సంభవించింది. ఈ యొక్క చంద్రగ్రహణము స్పర్శాకాలము మొత్తము కూడా అత్యంతము 3 గంటల 45 నిమిషాలు ఆద్యంత పుణ్యకాలం. చాలా విశేషమైనటువంటి సమయం. రాహుగ్రస్తముతో కూడుకున్నటువంటి చంద్రగ్రహణం శతభిష నక్షత్రము మరియు పూర్వాభాద్ర నక్షత్రము సంధికాలంలో వచ్చింది. చాలా జాగ్రత్తగా ఉండాలి కుంభరాశి వారు. కుంభ, మకర, Meena Rasi వారికి కొంత ప్రమాదములు ఉంటాయి. ముందుగానే ఏలినాటి శని ప్రభావంతో ఇబ్బంది. ఈ యొక్క గర్భిణీ స్త్రీలు కానీ ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది స్పర్శాకాలం వచ్చేటప్పటికి, అంటే గ్రహణ స్పర్శకాలం, ఇది 9 గంటల 50 నిమిషాలు భారత కాలమాన ప్రకారంగా. అంటే 9 గంటల రాత్రి 9 గంటల 45 నిమిషాలు రాత్రి నుంచి మధ్యరాత్రి 11 గంటల 35 నిమిషాల వరకు, 9:45 నుంచి 11:35 వరకు కూడా ఇది సంపూర్ణముగా మనకి కనబడుతుంది. మిగిలిన కాలము అక్కడ నుంచి ఒక గంట కాలం మళ్ళీ కలుపుకుంటే 12:35. ఈ కాలము వరకు కూడా స్పర్శకాలము, ఉన్మిత్త కాలము, గ్రహణ మధ్యకాలము, ఆద్యాంత గ్రహణ కాలం, ఇవన్నీ కూడా కలుపుకుంటే మనకి 3 గంటల 45 నిమిషాల పాటు ఈ గ్రహణం ఉంటుంది. అంటే 9 గంటల 45 నిమిషాల నుంచి మధ్యరాత్రి 12 గంటల 30 నిమిషాల వరకు కూడా ఈ గ్రహణ కాలం ఉంటుంది. ఇక ఇది తర్వాత ఒక గంట కాలము మోక్షకాలం అని ఉంటుంది. అది కూడా మనం కలుపుకుంటే మధ్యరాత్రి 1:35.
దగ్గర దగ్గర 4 గంటలు ఉంటుంది. ఈ 4 గంటల కాలము కుంభరాశి వారు కానీ మకర మీన రాసుల వారు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. మరుసటి రోజున ఈ రాసుల వారు శాంతి తప్పనిసరిగా చేయించుకోవాలి. ఏమిటండి శాంతి? దేనికి శాంతి అంటే రాహుగ్రహానికి జపము, చంద్రుడికి జపము, శతభిష పూర్వాభాద్ర నక్షత్ర జపము, మృత్యుంజయ జపము, శివాభిషేకము, రుద్ర మహామృత్యుంజయ హోమం, వీటిని మనం చేసుకోవాలి. మన గోత్రనామాలతో అవి చేసి బ్రాహ్మడికి రాగి పాత్ర, వస్త్రము, నెయ్యి, స్వయం పాకము వీటిని దానం ఇవ్వాలి గుమ్మడికాయతో కూడి. తద్వారా మనకి ఉన్నటువంటి అపమృత్యుంజయ దోషాలు తొలగుతాయి. కుంభరాశి వారైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. పూర్వాభాద్ర నక్షత్రం వారు మరియు శతభిష నక్షత్రం వారు, ముఖ్యంగా ఈ కుంభరాశి జాతకులు ఇందులో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ శాంతిని చేయించుకోవాలి, తప్పనిసరిగా చేసుకోవాలి. ఆ టైంలో మేము పడుకుని ఉంటాం కదండి, మాకేంటి సంబంధం గ్రహణంతో అని అనుకోవద్దు. దీని ప్రభావము 6 నెలల్లో మిమ్మల్ని పతనం చేస్తుంది, ఇబ్బంది పెడుతుంది. అప్పుడు మీరు ఎంత పీక్కున్నా గ్రహణం పట్టిన వాళ్ళ ఉన్నావేంటంటారు చూసారా, అలా ఉంటుంది. భయపెట్టడం కాదు, అలాంటి అవకాశాలు వచ్చినప్పుడు మన పేరు మీద జపతపాలు జరిగితే మనకి మరింత చైతన్యం కలుగుతుంది. ఆ దోషాలను తొలగించుకుని మరింత వేగంగా ముందుకెళ్ళగలం. ఆ దోషాల వల్ల మనం ఎంత వేగంగా వెళ్ళినా ఎట్లా వెళ్ళినా పడుతూ ఉంటాం. ఇది మన మంచి కోసము జరిగేటువంటి ఒక శుభ తరుణం. గర్భిణీ స్త్రీలు కానీ వృద్ధులు కానీ సాయంకాలము 5 తర్వాత భోజనం చేయకూడదు గర్భిణీ స్త్రీలు. వృద్ధులు 2 గంటల ముందు నుంచి భోజనాన్ని ఆపేయాలి. ఇక మరి రాత్రి 9:30 అయింది కదా, ఎలాగో తినము, జాగ్రత్తగా ఉండాలి. రాత్రి కాలములో చంద్ర దర్శనాన్ని చూడకూడదు. ఇది కూడా చాలా ముఖ్య గమనిక. చంద్రుడికి రాహువు యొక్క ఛాయ పడటం ద్వారా ఆ యొక్క కిరణాలు గర్భములో ఉన్నటువంటి పిండము తొందరగా ఆకర్షిస్తుంది. వృద్ధులకి నరాలు వీక్గా ఉంటాయి కాబట్టి వాళ్ళ మీద ప్రభావం చూపి వారిని కురించి వేస్తుంది. యవ్వనస్తులు కొంత శక్తివంతంగా ఉంటారు కాబట్టి టక్కని లైట్ పడ్డా ఇలా పెట్టుకుంటారు. వృద్ధులైతే ఇలా పెట్టుకునే సమయం కూడా ఉండదు వాళ్ళకి. వాళ్ళు ఏదో తెలియకుండా అలా పడిపోతారు. మూర్ఛిల్లి పడిపోవటము, వ్యాధిగ్రస్తులు అవటము, ధన నష్టము కలగటము, ఇంట్లో దుస్వప్నాలు కలగటము, అపమృత్యుంజయులు ఎక్కువగా జరుగుతూ ఉండటము, ప్రమాదాలు జరగటము, వాహనములో ఆప్తులని కోల్పోవటము, మతిస్థిమితము లేకుండా పోవటము, మన సొమ్ముని ఇతరులు అపహరించుకు వెళ్ళినా ఏమీ మాట్లాడలేకపోవటము, ధర్మబద్ధమైన జీవనం గడపలేకపోవటము, సంసారం మధ్యలో గొడవలు, పుట్టినటువంటి పిల్లలు మగతగా ఉండటము, మొండి వైఖరితో ఉండటము, తిన్నటువంటి పదార్థములు జీర్ణము కాక అన్నము ద్రవ పదార్థాలని స్వీకరించలేకపోవటము, ఇటువంటి వాటికి దోవతీస్తుంది గ్రహణం. కాబట్టి గ్రహణము చాలా పవిత్రమైనటువంటిది, శక్తివంతమైనటువంటిది. ఈ శక్తివంతమైనటువంటి రోజున మన పేరుతో కుంభ మకర మీన రాసుల వారి యొక్క పేరుతో జపతపాదులు జరిగితే గనక మనకి ఎంతో శుభము జరుగుతుంది. అవిద్య, విద్య లేని వారికి విద్య, అలాగే సంతానములో పుట్టేటువంటి 6వ మాసం, 4వ మాసం, 1వ మాసం, రేపో ఎల్లుండో డెలివరీ, అటువంటి వారికి కూడా ఆ యొక్క వారి గోత్రనామాలతో జపాలు జరిగితే ఆ యొక్క జప ప్రభావం చేత పుట్టేటువంటి వాడు అపమృత్యుంజుడై ఉంటాడు. బాలారిష్టముల నుంచి బయటపడతాం. ఈ యొక్క అవకాశాలని సద్వినియోగపరచుకోండి. గ్రహణ సమయాన్ని మరొక్కసారి చెప్తున్నాం. 7/9/2025 ఆదివారము రాత్రి 9:45 నుంచి మధ్యరాత్రి 1:35 వరకు. ఇది భాద్రపద పౌర్ణమి రోజు సంభవించింది. భయపడాల్సిన అవసరము లేదు, జాగ్రత్త పడాలి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.